భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలో 2 సార్లు ఓడిపోయిండు గండ్ర సత్యనారాయణరావు. ఈసారి రాష్ట్రంలో వీచిన కాంగ్రెస్ గాలి వల్ల భూపాలపల్లిలో గెలిచిండు. అతను ఒక్కడే కాదు, రాష్ట్రంలో రాత్రికి రాత్రి బీజేపీ నుంచి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన నాయకులు సైతం ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా గెలిచిండ్రు. గండ్ర సత్తన్న ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత నేడు భూపాలపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాల్ని Mathruka TV నుంచి మనం పరిశీలిస్తే చాలా విస్తుపోయే విషయాలు కనబడతా ఉన్నాయి. అదేంటంటే గండ్ర సత్తన్న గెలుపు కోసం రాత్రనక పగలనక తిరిగిన వాళ్ళు, కష్టపడ్డ వాళ్ళు ఈరోజు తన వెంబడి లేరు అనేది నియోజకవర్గంలో ఒక ప్రధాన చర్చ కొనసాగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ తన ఓటమే లక్ష్యంగా పనిచేసిన మండల స్థాయి, డివిజన్ స్థాయి నాయకులు ఈరోజు అతనికి అత్యంత సన్నిహితులుగా ఉండడాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. లక్షలు, 10 లక్షలు, 20 లక్షలు సైతం తమ సొంత డబ్బులతో కాంగ్రెస్ గెలుపు కోసం నికార్సుగా పనిచేసిన కార్యకర్తలు, మండల స్థాయి నాయకులు కాంగ్రెస్లో భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్నారు. అయితే వాళ్ళందరూ నేడు గండ్ర సత్తన్న తీరు వల్ల మదన పడుతూ ఉన్నారు, ఆందోళన పడుతూ ఉన్నారు, కలత చెందుతూ ఉన్నారు. ఎందుకు అంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొని, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని ఎదుర్కొని గండ్ర సత్తన్న గెలిపే లక్ష్యంగా పనిచేసిన వాళ్లను నేడు గండ్ర సత్తన్న తన దరికి కూడా దగ్గరికి కూడా రానివ్వలేని స్థితి నేడు భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలో జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీలో 10 ఏళ్ల కాలంలో ఇసుక మాఫియా చేసిన వాళ్ళు, వ్యాపారాలు చేసిన వాళ్ళు, ఫైరవులు చేసిన వాళ్ళు, కాంట్రాక్ట్ చేసేవాళ్ళు తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరి కండువా కప్పుకున్నారు. వాళ్ళు కండువా కప్పుకున్న వెంటనే, పార్టీ మారిన వెంటనే వాళ్ళందరినీ కూడా గండ్ర సత్తన్న పెద్దపీట వేస్తూ వాళ్ళ వ్యాపారాలకి, వాళ్ళ బిజినెస్లకి నిత్యం తనకు తోడుగా ఉంటున్నాడు అనేది భూపాలపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో భూపాలపల్లి నియోజకవర్గంలో జోరుగా సాగుతున్న ఇసుక దందాను ఒక ఎస్ఐ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఇసుక వ్యాపారాలకి తోడుగా నిలబడాలనే ఆలోచనలో ఆ ఎస్ఐని బదిలీ చేయించే పనిలో ఎమ్మెల్యే ఉన్నట్టుగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. తక్కువ కాలంలోనే గండ్ర సత్తన్నలో వచ్చిన మార్పు భవిష్యత్తులో భూపాలపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి గడ్డు కాలమే, కష్టకాలమే. ఇదే తీరును తను కొనసాగిస్తే కాంగ్రెస్ పార్టీ భూపాలపల్లి నియోజకవర్గంలో మనుగడ సాగించదని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులే, కార్యకర్తలే మాట్లాడుతున్న తీరు కనబడతా ఉంది. భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలో ఒక కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్కి బండ్లు పిట్టలు కూడా పోయించుకునే స్థితి ఉండేదని, గండ్ర సత్తన్న గెలిచిన తర్వాత ఆ మండల ప్రెసిడెంట్కి ఇసుక వ్యాపారంలో తోడుగా నీడగా గండ్ర సత్తన్న ఉన్నాడని, తను లారీల ద్వారా ట్రాక్టర్ల ద్వారా ఇసుక వ్యాపారం చేస్తూ కోట్లకు ఎదుగుతున్నాడనేది ఒక ప్రచారం జరుగుతూ ఉంది. కానీ ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీలో కూడా వ్యాపారం చేసే వాళ్ళకే పెద్దపీట తప్ప కష్టపడ్డ కార్యకర్తలను తను గుర్తించట్లేదనే ఒక ప్రచారం జోరుగా ఉన్నది.